గిజవ అమ్మ ఎవరు? గిజవ అప్పల నరసమ్మ.
వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం లక్ష్మీపురం గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా బిఆర్ఎస్ పార్టీ సర్పంచ్గా మామునూరి స్రవంతి సుమన్ మాట్లాడుతూ లక్ష్మీపురం గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి అభివృద్ధి కొంతమేరకే అభివృద్ధి జరిగిందని, సీసీ రోడ్లు, డ్రైనేజీ, నీటి సమస్యతో పాటు మౌలిక వసతులు కల్పిస్తానని, పార్టీలకు అతీతంగా గ్రామ సేవలు చేస్తానని తెలియజేశారు.
పోటీ చేస్తున్నాను. అది పార్టీ అభ్యర్థి పెద్ద సుదర్శన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీ ఆడబిడ్డగా నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. అన్ని విషయాల్లో నేను చదువుకున్నాను కాబట్టి అన్ని విషయాలలో నేను ముందుండి మీరు నన్ను సహకరించి సర్పంచ్గా గెలిపించగలరని కోరుచున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుచున్నాను. మీ ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించి అన్ని విషయాలలో గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాను.
పార్టీ అనేది లేకుండా అన్ని విధాల పేదవారికి అందరికీ కూడా పార్టీ అన్నట్టుతోని ప్రతి ఒక్కరు కూడా అందించడం జరిగింది. అదేవిధంగా గ్రామ సర్పంచ్ అవకాశం కల్పించిన పెద్ద సుదర్శన్ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ, అదేవిధంగా సర్పంచ్ అభ్యర్థి మామునూరి స్రవంతి గారు కూడా డిగ్రీ చదువుకున్నది. అదేవిధంగా నాకు ఎక్స్పీరియన్స్ ఎంపీటీసీగా చేసిన ఎక్స్పీరియన్స్ కూడా ఉన్నది. మన గ్రామానికి ఏం కావాలో ప్రతి ఒక్క అవసరం కూడా నాకు తెలుసు. ఇక ముందు డ్రైనేజీలు కానీ, మిగిలినటువంటి డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ పూర్తి చేయాలి అన్నటువంటి ప్రతి ఒక్కటి అంబిషన్తో మేము ఉన్నాం. అవన్నీ కూడా గ్రామ పంచాయతీ నిధులతో తప్పకుండా ఏ వార్డులో ఏం లేవో అవన్నీ కూడా తెలుసు నాకు. ప్రతి ఒక్క వర్క్ కూడా తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క వార్డుకు అన్ని విధాలుగా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లక్ష్మీపురం గ్రామంలో ఇంకా శివాలయం పూర్తి చేయాల్సింది, అది కూడా కంపల్సరీ చేస్తానని, హనుమాన్ టెంపుల్కి ఒకటి కాంపౌండ్ కూడా, అదేవిధంగా రైతులు వెళ్ళడానికి శ్మశాన వాటికి ఇంకొక మట్టి రోడ్డు ఉంది, అది కూడా తప్పకుండా సర్పంచ్ ఎలక్షన్లో గెలవగానే తప్పకుండా మట్టి రోడ్డు రైతులందరికీ వెళ్ళే విధంగా శ్మశాన వాటికి వెళ్ళే రోడ్డు ఒకటి రైతులకు చాలా ఇబ్బంది ఉంది, అది తప్పకుండా పూర్తి చేస్తానని హామీ ఇస్తున్నాను.
కూకట్పల్లి వై జంక్షన్లో కొత్తగా ప్రారంభమైన